Welcome to Akhilapaksham news. ఆదరిస్తున్న గుండేలిగుంట పంచాయతీ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేసిన గుండేలిగుంట మాజీ సర్పంచ్ చల్లా యనాదయ్య. శ్రీకాళహస్తి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు విచ్చేసిన ప్రముఖులకు, భక్తులకు, ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. శ్రీకాళహస్తి శాసనసభ్యులు వెంకట సుధీర్ రెడ్డికి, వారి కుటుంబ సభ్యులకు, ఉమ్మడి పార్టీ నాయకులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం చల్లా యానాదయ్య తొట్టంబేడు మండలం గుండేలిగుంట సర్పంచ్గా ఉన్నప్పుడు పంచాయతీ నందు చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రసంగించారు.
ఉన్న ఈ గుండాలగుంట పంచాయతీ ప్రజలకి నా కృతజ్ఞతలు. గతంలో నేను సర్పంచ్ అయినాక ఈ గ్రామ పంచాయతీలో నేను చేసిన వర్కులు కావచ్చు, నేను చేసిన మంచి పనులు కావచ్చు, అంగన్వాడీ స్కూళ్ళు 3 కట్టినా, ఒక హై స్కూల్ కాంపౌండ్ వాళ్ళు కట్టినా, సీసీ రోడ్డు చేసిన, మిగతా ఈ మారుమూల ఉన్న వాటికన్నిటికీ కరెంటు, నీళ్లు అన్నీ సప్లై చేసిన, ఒక హై స్కూల్కి చెట్లు, వనం అవన్నీ నాటించగలిగిన, దానికి మట్టి దొరికించిన, పోతే ఇంకోటి అది షెడ్ పేరు డంపింగ్ యార్డ్ ఒకటి చేసినాము, ఆడ తొట్లు కట్టించినాము. ఎస్టీ కాలనీకి సీసీ రోడ్లు వేసి వాళ్ళ ఒక రూపురేఖలు మార్చినాము. హౌసింగ్ ఇల్లు ఒక 4 ఇళ్ళు కట్టించి అయ్యి వాళ్ళకి కొంత మేలు చేసినాము. కాబట్టి ఇంకా మాకున్న సమస్యలన్నీ ఇంకా సీసీ రోడ్లు ఉన్నాయి, హౌసింగ్ ఇల్లు కొరవలు ఉన్నాయి. ఇప్పుడుండే ప్రభుత్వం ముందుకు వచ్చి దానికి కొన్ని మాకు అందుబాటులో ఉండి ఒకటి చేయాలని, ఇంకా చెరువు కాలువలు, వరవ కాలువలు అవి ఎక్కడ వాడ నిలిచిపోయినాయి, వాటిని సీసీ రోడ్ల ద్వారా, సీసీ సిమెంట్ కాలువల ద్వారా చేయాలని మేము కోరుకుంటున్నాం. ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు తండ్రికి మించిన తనయుడు. ఈ స్కూళ్ళకి, ఈ బీసీ హాస్టల్కి ఆయన మంచి గుణపాఠంతో ఒకటి ఎక్కడ నడపాలో నడిపిస్తూ ముందుకు తీసుకెళ్తున్నాడని మేము సంతోషిస్తున్నాం. సీఎం గారు కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తున్న పెన్షన్లు 2000 నుంచి 3000 ఉన్న పెన్షన్ 4000 చేసి పొద్దు ఏడో ముందుకు తీసుకుపోయి ప్రజలకి అందరికీ అందుబాటులో ఉంటూ అందరికీ మంచి పనులు చేస్తూ వాళ్ళందరికీ గుర్తింపు కలిగేటట్టు చేస్తున్న దానికి నాకు శుభాకాంక్షలు. రేపు చిత్తూరుకి వస్తున్న చంద్రబాబు నాయుడికి స్వాగతం, సుస్వాగతం. సూపర్ 6 పథకాలన్నీ ముందుకు తీసుకొచ్చి వాటన్నిటి అమలు చేస్తున్నారు. కాకపోతే ఇప్పుడు కొంత వెనక ముందుగా అయినా నెక్స్ట్ అన్నీ ముందుకు తీసుకొచ్చేటట్టుగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.